ఇప్పటివరకు చాలామంది ఇండస్ట్రీస్ వాళ్ళది అండ్ రకరకాల వేరే అండ్ ఛాంబర్ కామర్స్ వాళ్ళది ఏం మన జిల్లా సంబంధించి ఏమేమి ఇచ్చారో, ఫర్ ఎగ్జాంపుల్ సోలార్ పార్క్ సంబంధించి ఒక మంచి సజెషన్ ఇచ్చారు. తర్వాత మూలపేట సంబంధించి ఇండస్ట్రియల్ లాజిస్టిక్ హబ్ పెట్టారు. తర్వాత మేజర్ ఇష్యూ మన జిల్లాలో ఉంది స్కిల్ డెవలప్మెంట్ చాలా తక్కువ ఉన్నాయి. సో టెన్త్ తర్వాత ఏం స్కిల్స్ లేదు యాజ్ పర్ ఇండస్ట్రీస్. తర్వాత పిల్లలకి ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మంచి సజెషన్ ఇచ్చారు. ఆ టెన్త్ తర్వాత స్టార్టింగ్ ఫ్రమ్ టెన్త్ మనం స్కిల్స్ కూడా వాళ్ళకి ఇస్తే కొంచెం బెటర్ ప్రోగ్రెస్ వస్తుంది. తర్వాత రిసోర్స్ ప్రకారం జిల్లాలో రిసోర్స్ ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా మనం ఇండస్ట్రీస్ are employment కూడా ఆ, పెడతాం. తర్వాత న్యాచురల్స్లో like fishermen's community development and various handloom సంబంధించి ట్రెడిషనల్స్ శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ గురించి మనం ఆ, కొంచెం ఫోకస్ పెడితే శ్రీకాకుళం జిల్లాలో కొంచెం బెటర్ డెవలప్మెంట్ వస్తుంది సార్.
అందరూ ఆ Q R code or website both are, అది ఒకసారి ఓపెన్ చేసుకుని what are the so you have done it. Okay okay so good. Specific మనకి ఈ రోజు కొన్ని అంశాలు మీరు చెప్పారు, skill development. I don't think this this things are there అయినా whatever they have told దీంట్లో లేవు. So it is like a focused approach. ఊరు నుంచి ఉన్నాను, ఆ ఊరు బాగా చేయాలి అంటే నాకు కొద్దిగా ఒక ఇష్టం ఉంది, ఓకే. బట్ కానీ ఊరికి ఏం కావాలి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురితో అడిగితే, సార్ నాకు ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చేయండి, కమ్యూనిటీ హాల్ కట్టేసి ఇస్తారు. Yes, that also is important, but like solar power plants. So recurring expenditure ప్రతి నెల మనం ఏదో ఒకటి మనం ఎలక్ట్రిసిటీ చార్జెస్ రూపంలో మనం కడతాం. సో ఇంకా టూరిజం వైపు ఏదైనా చెప్పారా ఎవరు? టూరిజం కి
Yes, sir. We have.
డబ్బు అంటే that whatever capital investment, but రెండోది దట్ ఏంటి that skill, that information ఏనా, అది కూడా వచ్చేస్తే బాగుంటుంది. చాలా మంచి సర్వే ఇది. డెఫినెట్గా చాలా మంది ఈ డొనేషన్ అనొచ్చు, లేకపోతే సపోర్ట్ అనొచ్చు, support both in kind, okay, as well as in capacity అందరూ చేయడానికి రెడీగా ఉన్నారు. బట్ కానీ ఒక స్ట్రీమ్ లైన్గా ఫోకస్డ్ వేగా ఒక్కొక్క యాక్టివిటీకి అంటే ఒక్కొక్క సెక్టర్కి మనం ఎలా చేయొచ్చు, దీని నుంచి బయట మనం తీసుకురావచ్చు. ఇంకొకటి I would say ఒక గుడ్ ఎన్వైరన్మెంట్, ఒక కోహెసివ్ ఎన్వైరన్మెంట్. అంటే లెటెస్ట్ ఒక కంపెనీ ఉంది, ఓకే, లేకపోతే ఒక ఇండస్ట్రీ ఉంది, ఒక యూనిట్ ఉంది. డెఫినెట్గా కంపెనీ అండ్ అక్కడ ఉన్న ప్రజల మధ్యలో సమన్వయం ఉంటేనే ఆ ఏరియా బాగుంటుంది. లేకపోతే కంపెనీ వేరేగా మాట్లాడితే, ప్రజలు వేరేగా మాట్లాడితే ఎప్పుడు గొడవనే ఉంటుంది. And company will not be able to have full potential. For example, let us you are having pharma companies, है ना, or N A C L. So this, uh, so now always there is a uh, this thing, there is a problem. So we can consider this issue as the pharma company giving whatever is best possible for the public. Now ఇప్పుడు నాకు రోడ్ కావాలి, రోడ్ ఇచ్చేయండి, అది కాదు. Public should be part of the that environment, ecosystem. అప్పుడు నేను ఏం అడిగాను ఎన్ఎస్సి
అనే ఒక ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఒక విజన్ని తయారు చేసుకుని స్టేట్ గవర్నమెంట్ ముందుకు వెళ్ళడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుందండి. దాంట్లో కూడా మీ అందరి సలహాలు అవి అందించారు. ఆ ఆ ప్రోగ్రాంలో కూడా మన జిల్లా నుండి లక్షకు పైగా సలహాలు గవర్నమెంట్కి అందాయి. దానికి మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. తర్వాత ఇప్పుడు మనకి ఈ P four previous public people partnership అని ఇదివరకు పి త్రీ ప్రోగ్రామ్ ఉండేది, దాన్నే ఇప్పుడు మార్చి పి ఫోర్ కింద పబ్లిక్ పీపుల్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రోగ్రామ్ని రేపు మార్చి ముప్పై తారీఖున లాంచ్ చేయబోతున్నారు. ఇందులో మేజర్గా తీసుకునే ఎయిమ్ ఏంటంటే మన సొసైటీలో బిలో ట్వంటీ పర్సెంట్ పోవర్టీ లైన్లో ఉన్న పీపుల్ని ఐడెంటిఫై చేసి వీళ్ళని అబౌవ్ టెన్ పర్సెంట్ అంటే ధనిక సంపన్న వర్గాలు, ఎన్ఆర్ఐలు, ఇట్లా వాళ్ళని వాలంటరీగా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వీళ్ళిద్దరినీ కూడా ఒక మ్యాచ్ చేస్తుంది అనమాట. ఒక వెబ్సైట్లో వీళ్ళిద్దరినీ మ్యాచ్ చేస్తారు. ఓన్లీ గవర్నమెంట్ ఆ పాత్ర తీసుకుంటుంది. తర్వాత అంటే ఇంతకుముందు మనం చూసాం దత్తత, విలేజ్ దత్తత తీసుకోవడం, అట్లా ఆ టైప్లో గవర్నమెంట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ని ఐడెంటిఫై చేయడం అనే కార్యక్రమం లాస్ట్ ఎయిత్ నుండి, మార్చి ఎయిత్ నుండి ఈ రేపటి వరకు కూడా ఫీల్డ్లో జరుగుతోంది. విఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ద్వారా ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ జరుగుతోంది. ఎవరైతే poorest the poor, minimum need కూడా లేకుండా ఎవరైతే ఉన్నారో వారందరినీ ఐడెంటిఫై చేయడం జరుగుతోంది. ఇప్పుడు నెక్స్ట్ ఈ దాన్ని ఆడిటింగ్ మిగతా గవర్నమెంట్ ప్రొసీజర్ అంతా నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఉందండి. సో ఇప్పుడు ఈ ఈ ఫోరం ద్వారా ఈ యాక్టివిటీని అందరిలోకి అందరి దృష్టిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో స్టేక్ హోల్డర్స్ని, అలాగే ఎన్జిఓస్ని, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరితోటి కూడా డిఫరెంట్ ఫోరమ్స్లో దీన్ని డిస్కస్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఉండడం వల్ల ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారి ఆధ్వర్యంలో మనకి ఇది నిర్వహించడం జరుగుతోంది. ఈ పీ ఫోర్ సర్వే గురించి ఆర్ మన సొసైటీ ఎలా ఉండాలి, ఎందుకు వెనకబడి ఉంది, ఆర్ ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి, ఈ ఈ విషయాల మీద అందరి సలహాలు స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇదొకటి మనకి లాంచ్ చేశారు. సో ఇప్పుడు ఈ ఈ క్యూఆర్ కోడ్ కూడా మీ అందరి ద్వారా దీని ద్వారా దీని ద్వారా కూడా మీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి.
Or any feedback మనకు ఇస్తే then we'll go ahead.
అభివృద్ధి చెందేలా కృషి చేస్తుంది. పీ ఫోర్ విధానం ప్రధానంగా నాలుగు కీలక రంగాలపై దృష్టి సారిస్తుంది. వైద్య సేవలు అందుబాటులో ఉండేలా చేయడం, జీవనోపాధి, సుస్థిరమైన ఉపాధి అవకాశాలను సృష్టించడం, మౌలిక సదుపాయాలు, దీర్ఘకాల అభివృద్ధి కోసం అవసరమైన వృద్ధిని ప్రోత్సహించేందుకు మౌలిక సదుపాయాలను కల్పించడం. ఈ కార్యక్రమం ద్వారా అట్టడుగున ఉన్న ఇరవై శాతం నిరుపేద ప్రజలకు కావాల్సిన సహకారం మరియు వనరులను అందించి వారికి చేయూత అందిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యున్నత స్థాయిలో ఉన్న పది శాతంలో ఉన్న ఎన్ఆర్ఐలకు, వ్యాపారవేత్తలకు, ఉద్యోగులకు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ నైపుణ్యాలు, వనరులను, మార్గదర్శకతను అవసరార్థులు మరియు ఔత్సాహికులతో పంచుకోవాలని పిలుపునిచ్చారు. అందరి సమిష్టి సహకారంతో అట్టడుగున పేదరికంలో ఉన్న ఇరవై శాతం ప్రజలకు సాధికారత కలిగించి లక్షలాది జీవితాల్లో మార్పు సాధించవచ్చు. జన్మభూమి కార్యక్రమ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమం సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, ఆనందమైన సమాజాన్ని నిర్మిస్తుంది. ఈ ఉద్యమంలో భాగస్వాములం కావాల్సిన సమయం వచ్చింది. రాబోయే ముప్పై రోజుల్లో ప్రభుత్వం పీ ఫోర్ విధానంపై ప్రజల ఆలోచనలు, సూచనలను కోరుతుంది. ప్రజల అవసరాలను ప్రతిబింబించే పాలసీ విధానాన్ని రూపొందించేందుకు మన వంతు సహకారాన్ని అందిద్దాం. మనందరి కృషితో పేదరిక రహిత సమాజాన్ని నిజం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి మరియు మార్పు సాధన కోసం ముందుండే రాష్ట్రంగా ప్రపంచానికి చాటుదాం. ఈ కార్యక్రమంలో భాగమవ్వండి, మీ ఆలోచనలు పంచుకోండి, మార్పుకు నాంది పలకండి.
Continuous efforts towards the development of Srikakulam district, madam. So one major point is establishment of solar park. Because land ఉంటే ఇన్వెస్ట్ చేయడానికి ఎన్ మెన్ అంటే n number of people already ready ఉన్నారు మేడం. సో దీనివల్ల ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ అంటే ఎనర్జీ ఎలాగో జనరేట్ అవుతుంది, దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ కూడా అదే లెవెల్లో జనరేట్ అవుతుంది. Allocation of around two hundred to three hundred acres of land near a sub uh, substation for setting up solar units. This initiative will promote clean energy, generate employment and support the local economy. And uh, second point is exclusive women entrepreneurs park, madam. We request setting up an exclusive women entrepreneurs park to encourage women entrepreneurs by providing infrastructure, training and financial assistance for uh, incubation and skill development.
Partnering with local degree colleges to establish incubation centers and skill development programs. These centers will uh, equip students and em- unemployed youth with industry relevant skills, fostering entrepreneurship and employment uh, opportunities madam. So second generation develop అవుతుంది madam, way for more employment generation. And uh, establishment of logistics park near upcoming uh, Mulapeta port.
Skill development centres అన్నవి చాలా తక్కువ, ఎక్కడా లేవండి. అంటే అప్పర్ ప్రైమరీ స్కూల్స్ నుంచి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్తో లింకప్ చేసి పిల్లల్ని అప్పటి నుంచి మనం స్కిల్ వాళ్ళలో డెవలప్ చేసినట్టయితే సెల్ఫ్గా వాళ్ళు డెవలప్ అయ్యి డెవలప్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయండి. అలాగే మన విలేజ్లో ఆల్రెడీ పిహెచ్సిలు పెట్టాం కానీ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి లేదండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి డెవలప్ చేస్తే కొంచెం, అంటే విలేజ్ల్లో చాలా వరకు హాస్పిటలైజేషన్కి మెడికల్ మీద చాలా వరకు వాళ్ళ ఎక్స్పెన్సెస్ అయ్యి అవుతున్నాయి. పిహెచ్సిలో మనం కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచినట్టయితే వాళ్ళకి చాలా వరకు ఉపయోగపడుతుంది అన్నది మా అభిప్రాయం.
మెయిన్ ఎక్కువ ఆరోగ్యం మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని మనం యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి దాన్ని స్టార్ట్ చేయాలి. ఆ విధంగా మన కమిషనర్ గారు ఈ మధ్య ఒక ప్రోగ్రామ్ కూడా లయన్స్ క్లబ్ హాస్పిటల్ ద్వారా మనం స్టార్ట్ చేసాము. చెత్తని మనం దాన్ని తీసుకొచ్చి రీసైకిల్ చేసి దాన్ని మళ్ళీ కొంటామని చెప్పే ప్రోగ్రామ్ కూడా మేము లయన్స్ క్లబ్ హాస్పిటల్ ద్వారా కొంత ఏరియాలో స్టార్ట్ చేశాము. దాన్ని అన్ని విధాలుగా ఇంప్లిమెంట్ చేస్తే మెయిన్ స్వచ్ఛ శ్రీకాకుళం అనేది ముందు వస్తుందని మా అభిప్రాయం. అలాగే వాటర్ రిసోర్స్ కూడా తగ్గిపోతుంటుంది రోజు రోజుకి. సో వాటర్ రిసోర్స్ తగ్గిపోతుంది కాబట్టి యాక్చువల్ గా ఇంతకుముందు కంపల్సరీ కూడా రెయిన్ హార్వెస్టింగ్ పిట్స్ కట్టి దాన్ని ఇంప్లిమెంటేషన్ ఉందా లేదా అనేది అబ్జర్వ్ చేసే వాళ్ళందరూ. ఇప్పుడు రెయిన్ హార్వెస్టింగ్ పిట్ అనేది కంపల్సరీగా కట్టి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే మనకి భూగర్భ జలాలు అనేది పైకంటూ వస్తాయి. అదొకటి మెయిన్ ఐటమ్ గా తీసుకుంటే భావి భవిష్యత్ తరాల వరకు కూడా ఈ వాటర్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ఉద్దేశం. అదేవిధంగా సోలార్ పవర్ సోలార్ పవర్ మనం ఇప్పుడు జనరల్ గా సోలార్ పవర్ పెట్టుకోండి అని అందరూ చెప్తున్నారు. ఆ సోలార్ పవర్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎలక్ట్రిసిటీ యూసేజ్ అనేది తగ్గి మనకి విద్యుత్ యొక్క ఎక్స్పెండిచర్ కూడా తగ్గుద్ది. ఆ విధంగా చేయడం వల్ల మనం కొంతవరకు సమాజానికి పాటుపడచ్చని మా క్లబ్ తాలూకా.
చక్కనైన కార్యక్రమం. భవిష్యత్తులో భవితని భవితకు మార్గదర్శకత్వం జిల్లా కలెక్టర్ వర్యులు కానీ, మన జాయింట్ కలెక్టర్ కానీ, అలాగే డిస్ట్రిక్ట్ డిప్యూటీస్ అందరూ కూడా దీనిపైన చాలా చక్కగా పనిచేయడం అనేది జరుగుతుంది. గత గతంలో కూడా చాలా మీటింగ్స్ అన్ని కండక్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇది యువతకి ఎక్కువగా ఇన్వాల్వ్ చేసి, అలాగే ఫీల్డ్ లెవెల్స్లో ఎక్కువగా అవేర్నెస్ క్యాంప్స్ లాంటివి కండక్ట్ చేయాలి. అలాగే ఎంఎస్ఎంఈ ద్వారా ఏవైతే సబ్సిడీస్ ఉన్నాయో ఆ సబ్సిడీని కూడా విరివిగా ప్రజల్లో తీసుకెళ్ళినట్టయితే, అలానే హెల్త్ పరంగా కూడా చాలా గ్రామాల్లో ఏవైతే రిమోట్ ఏరియాస్ ఉన్నాయో ఆ రిమోట్ ఏరియాస్ని కూడా అక్కడ ఐడెంటిఫై చేసి అక్కడ హెల్త్ పైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా మనం ఐడెంటిఫై చేసి ఆ విధంగా ముందే తీసుకెళ్ళినట్టయితే అటు హెల్త్ పరంగా ఇటు ఎన్విరాన్మెంట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ బయో వేస్టేజ్ ఏదైతే ఉందో మెడికల్ బయో వేస్టేజ్ దాన్ని కూడా ఇప్పటికీ రీసైక్లింగ్ చేస్తున్నప్పుడు కూడా ఇంకొన్ని కేంద్రాలను పెంచి ఆ విధంగా కూడా ముందుకు తెలుసు తీసుకెళ్ళవలసిన అవసరం వస్తుంది.
కూడా ఈ యొక్క వాళ్ళకి యాప్ని ఇచ్చేసుకుని డౌన్లోడ్ చేసుకుని ఎలా చేయాలో ఏం చేయాలో ఆ క్లాసెస్ని అడిగి వాళ్ళతో చేయి చేయడం ఏర్పాటు తప్పకుండా చేద్దాం మేడం. సార్ ఇప్పుడు అలాగే మనం శ్రీకాకుళం జిల్లాలో మన ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున వొకేషనల్ ట్రైనింగ్ ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ దీనిలో బాగా ఎక్కువగా చేస్తున్నాము. దానిలో ఈ బొటిక్స్, టైలరింగు, తర్వాత ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్ వాళ్ళందరికీ సుమారు మేము ఆరు వేల ఐదు వందల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మేడం ఉచితంగానే. వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ తాలూకా ప్రజెంట్ బ్రతికి ఒక్కొక్కసారి ఆరు వందలు, ఐదు వందలు, ఏడు వందల రూపాయలు కూడా తెచ్చుకునే స్టేజ్లో ఉన్నారు. తప్పకుండా అది ఒక ప్రయత్నంగా మేము చేస్తున్నాము. ఆ ప్రయత్నం కూడా మనం కంటిన్యూ చేసి ఇప్పుడు ఎలాగా కుట్టు మిషన్లు వాళ్ళకు కూడా గవర్నమెంట్ వారు కూడా ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ తాలూకా స్వశక్తితో వాళ్ళందరూ చేయడానికి వీలవుతుంది. That is one one thing madam. తర్వాత ముఖ్యంగా నిరుద్యోగంలో తక్కువ వేతనాలు పొందడం వలన యాజ్ it ఈస్గా యువత మాత్రం బాగా నిరాశగా ఉన్నారు. దాన్ని మనం సాల్వ్ అవుట్ చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ ఈ ఎక్కువగా యువత ఏమో ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తిరిగే ఈ డ్రగ్ అడిక్షన్స్ ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి దానికి కూడా ప్రత్యేకంగా మనం కొంతమేరకు ఎలాగా పోలీస్ వారు, జిల్లా కలెక్టర్ వారు, జాయింట్ కలెక్టర్ వారు వీళ్ళందరూ తీసుకుంటున్నారు యాక్షన్స్. కానీ ఒకరికొకరు అవేర్నెస్ అనేది క్రియేట్ చేసి ప్రతి దీనిలో చేస్తే ఇప్పుడు డా మొట్టమొదట వాళ్ళని ముందు తగ్గించడం చేసి యువతను బాగా దానిలో ప్రోత్సహించి వాళ్ళకి ఎంకరేజ్ చేసి మిగతా వాటిపై ఎంకరేజ్ చేస్తే కొంతమేరకు డౌన్ ట్రోడెన్ పీపుల్ని ఇవాళ ఏదైతే అనుకుంటున్నారో పీ ఫోర్ దీనిలో అనుకుంటున్నారో వారు ముందుకు రైజ్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది సార్. That is కూడా మనం అందరం కలిసి అది కూడా బాగా దాంతో అందరం ఎన్జిఓస్ కూడా మనం పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది. ఈ ఎన్జిఓస్ను పార్టిసిపేట్ పార్టిసిపేషన్ చేయాలి అని అంటే జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వాళ్ళని ఒక వేదిక తీసి అన్ని కాలేజెస్ తీసి ఒక అవేర్నెస్ ఒక పెద్ద క్రియేషన్ చేసి మనం ఒక పబ్లిక్లో ఒక టోటల్గా ప్లే కార్డ్స్ పట్టుకొని ప్రతి ఒక్కరూ ఇలా చెయ్యాలి, ఇలా చేసి తీరాలి అని మనం అందరం చేస్తే ఒక చక్కనైన ఏర్పాటు. ఎందుకంటే మేము ఒకసారి సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేసాం సార్. ఇక్కడ సార్ ట్వంటీ ట్వంటీ థౌజండ్ పీపుల్తో ఇక్కడ సైకిల్ ర్యాలీ చేసాము. బ్లడ్ డొనేషన్ గురించి అది చేసాం సార్. అది సక్సెస్ఫుల్గా అయ్యింది టోటల్గా. తర్వాత కొన్ని వేల బ్లడ్ డొనేషన్స్ కాబట్టి అవేర్నెస్ క్రియేట్ చేసి దానివల్ల బ్లడ్ డొనేషన్ చాలామంది యువత ముందుకు వచ్చేది అయింది. అలాగే వీటికి కూడా అన్ని ఎలాగా పూర్తిగా యువత కొంచెం డౌన్ ట్రోడెన్ దీనికి తగ్గుతున్నారు కాబట్టి, ప్రాబ్లమ్స్లో పడిపోతున్నారు కాబట్టి, వేగంగా ఎడిక్ట్ అవుతున్నారు కాబట్టి మనం అది క్రియేట్ చేస్తే బాగుంటుందేమో అని ఒక సలహా.
అంటే ఓవరాల్గా ఆంధ్రాకి వర్తిస్తున్నా శ్రీకాకుళం అయితే దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా వర్తించాల్సిన అవసరం ఉంది సార్. Because Uttarandhra backward area, ఎక్కువగా మైగ్రేషన్ ఏరియా కూడా కనుక శ్రీకాకుళంలో మనకు పర్సంటేజ్ కూడా ఎక్కువ ప్రజలకి దీన్ని అందుబాటులో తేవాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ మన ఎన్ఆర్ఐస్, ఈ జిల్లాకు సంబంధించిన ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో ఇతర దేశాల్లో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా బాగా వెల్ సెటిల్ ఉన్న వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి కార్యక్రమాన్ని మనం తీసుకెళ్తే సొంత ప్రాంతంని డెవలప్ చేయాలనే ఒక దృక్పథాన్ని వాళ్ళు తీసుకొస్తే, గతంలో కూడా జన్మభూమి కార్యక్రమంలో విలేజ్లు అడాప్ట్ చేసుకుని వర్క్ చేశారు సార్. దత్తత కార్యక్రమం తీసుకొని చాలా వరకు ఎన్ఆర్ఐస్ చేసిన సందర్భాలు ఉన్నాయి సార్. అలాగే సినిమా యాక్టర్స్ కానీ ఇటువంటి వాళ్ళందరూ కూడా చేశారు. అలాగే ఇప్పుడు మన శ్రీకాకుళం రిలేటెడ్గా ఉన్న ఇతర వ్యాపారాల్లో ఉన్న ఇక్కడే కాకుండా ఇతర ప్రదేశాల్లో సంపాదిస్తున్న వాళ్ళు కానీ, ఇతర దేశాల్లో ఉన్న సాఫ్ట్వేర్ కానీ ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళని కానీ ఐడెంటిఫై చేయడం ఒకటి. రెండోది, శ్రీకాకుళం జిల్లాలో కూడా అంటే వందల్లో అనుకుంటాం, వందలు కానీ వేలలో కానీ కొంతమంది ధనికులు ఉన్నారు. వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళకి దీని పట్ల అవేర్నెస్ తీసుకొస్తే వాళ్ళు తాలూకా ఉన్న ఎక్సెస్, వాళ్ళ సంపాదనలో ఉన్న ఎక్సెస్ కానీ కొంత భాగాన్ని కానీ పేదలకు పెట్టాలనే దృక్పథాన్ని వాళ్ళకి తీసుకొస్తే ఖచ్చితంగా మనకి ఈ కార్యక్రమానికి తోడ్పాటు జరుగుతుంది సార్. అలాగే వాళ్ళ దగ్గర ఉండే మనీతో పాటు స్కిల్స్, కొంతమంది స్కిల్ స్కిల్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా మన శ్రీకాకుళంకి వచ్చేసరికి రిసోర్స్ బేస్డ్ డెవలప్మెంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టమని సదరు వ్యక్తులను అడిగి అడిగితే మంచిది సార్.
చేశారో, సో దానికి గాను మా వైపు నుంచి సలహా, ఎన్జిఓ పరంగా మా వైపు నుంచి సలహాలు అయితే కొన్ని ఉన్నాయి సార్, సూచనలు. అవి ఏంటంటే ముఖ్యంగా మేము కొన్ని ఎన్జిఓస్లతో మేము ఎంతో విద్యను అందించడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నాం సార్. ఎందుకంటే ఎంత గవర్నమెంట్ తన వైపు నుంచి ఇస్తున్నా సరే ఇంకా చాలనటువంటి మౌలిక సదుపాయాలు కూడా లేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఫీజులు కట్టుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు కాంపిటేటివ్ విద్య అవుతున్నది, క్వాలిటీ ఎడ్యుకేషన్ అయితే అవడం లేదు. సో దానికి గాను ఎవరైతే ఇప్పుడు బిలో ట్వంటీ మనం తీస్తున్నామో, షఫల్ చేస్తున్నామో వాళ్ళందరికీ కూడా ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా, అది మౌలిక సదుపాయాలు అంటే తిండి బట్ట ఇవే కాకుండా ఎడ్యుకేషన్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికి ఆ ఎడ్యుకేషన్ పరంగా కూడా ఈ ట్వంటీ పర్సెంట్లో వాళ్ళ బర్డెన్ తీసుకోవాలని చెప్పి ఫుల్ ఫ్లెడ్జ్గా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనం ఈ ట్వంటీ పర్సెంట్లో విద్యావంతులు ఎవరైతే ఉంటారో ఆ వీటిలోని వాటిని వాళ్ళని మనం పారిశ్రామికంగా ఎక్కడైనా సరే పెట్టగలిగితే ఖచ్చితంగా అక్కడ మనం న్యాయం చేసినట్టు అవుతుంది దానికి. అదేవిధంగా ఇప్పుడు స్థా ఇందాక మేడం గారు అన్నట్టు స్థానిక మౌలిక వనరులు ఏవైతే ఉన్నాయో మనకి ఇందాక మేడం గారు చెప్పినట్టు చీపుర్లు ఇవి మొన్న మేము ఇక్కడ కూడా వెళ్ళాం సార్, అక్కడ మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టాం. నిజంగా అక్కడ లేడీస్ని చూస్తే ఎంత కష్టపడుతున్నారంటే ఒక చీపురు కట్టడానికి నిజంగా అక్కడ చూస్తే మనం చీపురు ఏమీ కాకుండా ఒక పక్కన పెడతాం, కానీ దాని కష్టం, దాని వెనకాల ఉన్న కష్టాన్ని చూస్తే అక్కడ చాలా బాధ అనిపించింది. అక్కడ ఎన్నో పడి ఉన్నాయి. నిజంగా అటువంటి వాటికి మౌలిక సదుపాయాలు అందిస్తూ అక్కడ ఒక వీటిని ఏర్పాటు చేయాలని, ఉపాధి కల్పన చేయాలని చెప్పి వాటికి ఖచ్చితంగా ఆ ప్రాంతాలు ఏ ప్రాంతానికి మౌలిక వనరులు అక్కడ ఉన్నాయో అక్కడ ఉపాధి కల్పన జరగాలని చెప్పి నేను.
గిరిజన ప్రాంతంలో చూసుకున్న ఎన్నో స్థానిక వనరులు ఉన్నాయి. వాటికి గిట్టుబాటు ధర లేక రైతులు, పండించే రైతులు ఇబ్బంది పడుతున్నారు. డబుల్ జీరో డిజిట్ గ్రోత్ రావాలంటే పండించే రైతుకు మంచి గిట్టుబాటు ధర రావాలి, ఆ పంటని వాల్యుయేషన్ జరగాలి. ఇప్పుడు కొంతమంది ఎదురుగా ఉన్నటువంటి సారి స్థానికంగా మహిళా సాధికారత, మహిళా ఎంటర్ప్రెన్యూర్, అలాగే యువత ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అవ్వాలి. తర్వాత గిరిజన ప్రాంతాల్లో చూసుకుంటే విద్య అన్నది చాలా మట్టుగా వెనకబడి ఉన్నది. చదువుకున్న వాళ్ళకి ఉపాధి కావాలి. వలసలు ఎందుకు వెళ్తున్నారు, వలసలు వెళ్లకుండా ఉండాలంటే మనమేం చేయాలి అన్నది ఈ స్టడీ రూపంలో ఏదైనా వచ్చినట్టుగా అయితే దాన్ని స్థానిక యువత ఏం కోరుకుంటుందని వాళ్ళతో కలిసి కూర్చొని ఒక స్టడీ చేసి వాళ్ళు ఏం కోరుకుని స్థానికంగా ఉండి దాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు అన్నది దాని మీద ప్రణాళికలు రూపొందిస్తే బాగుంటుంది అన్నది చిన్న విన్నపం అమ్మ. ఉదాహరణకు చెప్తాను, గిరిజన ప్రాంతంలో చాలా మట్టుకు చీపుర్లు పంటకు వచ్చాయి, అమ్ముకోలేని పరిస్థితి. స్థానికంగా అదే ఒక ఫ్యాక్టరీ ఉన్నదనుకోండి, ఎంతోమంది ఉపాధి కలిగిస్తారు. అప్పుడు మనం మహిళలు సాధికారత అవుతారు, యువతకు ఉపాధి కల్పించే వాళ్ళు అవుతాము. అలాగే మనం ఏదైతే కోరుకుంటున్నామో నిరుపేదను నిర్మూలించాలని అది డెవలప్ అవుతుంది. పంట పండించే రైతుకి గిట్టుబాటు ధర రావట్లేదు. రైతు పంటకి గిట్టుబాటు ధర రాకపోతే రైతు ఎలా అభివృద్ధిలోకి వస్తారు. నైపుణ్యం నేర్చుకుంటామన్న వాళ్ళకి నైపుణ్యం లేదు, నేర్చుకున్న వాళ్ళకి ఉపాధి లేదు. నైపుణ్యం నేర్పించడం అక్కడికి ఆపేస్తున్నాం. పైనాపిల్ వచ్చేస్తున్నాయి, చీపురు వచ్చింది, పైనాపిల్ వచ్చేస్తుంది ఇప్పుడు. అలాగే ఇంకా జాక్ ఫ్రూట్ పెద్ద ప-, పనస వచ్చేస్తుంది. ఇదంతా కూడా వలస వెళ్ళిపోతుంది. కానీ మన దగ్గర ఎందుకు ఫ్యాక్టరీలు పెట్టి ఇంత డబ్బు వస్తుంది కాబట్టి ఫ్యాక్టరీ పెట్టి దాంట్లో ఉపాధి కల్పించే ఏర్పాటు అనేది స్థానిక వనరుల్ని దృష్టిలో పెట్టి ఉపాధి కల్పించే ప్రణాళికలు రూపొందిస్తే ఈ స్టడీకి అనేది ఒక దిశానిర్దేశం ఉంటుందని నా ఒక ఆలోచనమ్మ. తర్వాత ఈ స్టడీ చేసినందువలన చాలామంది భయభ్రాంతులకు గురవుతున్నారు. ఏమో ఇంత ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఏంటి అన్నది, ఉపాధి, భూమి అన్ని వివరాలు చెప్పినప్పటికీ ఇంకా మాకు వచ్చే అవకాశాలు పోతాయేమో అని కూడాను ఒక ఆలోచన పెడుతున్నారు. ఆ స్టడీ చేసేటప్పుడు వాళ్ళకి ఆ భయం లేకుండా ఆ స్ట-, ఏదైతే పరిశోధన జరుగుతుంది అన్నది చక్కగా వచ్చేటట్లుగా మనం చేసుకుంటే మంచి ప్రణాళికలు చేసి ఇప్పుడు ఏదైతే మన ప్రభుత్వం మంచిగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల భాగస్వామ్యంతోనే ముందుకు నడవాలంటుంది కాబట్టి ప్రతిదీ కూడా ఆ దిశగా వెళ్ళే అవకాశం అయితే కలుగుతుందని నేను ఆ స్థానికుల నుంచి వచ్చాను కాబట్టి, అలా నేను చేసి కొన్ని ఉదాహరణలు చూపించాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మళ్ళొకసారి.